Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Kalyani. ఈ టూ డేస్ నుంచి కొంచెం వీడియోస్ బాగా లేట్ అవుతున్నాయి, ఏమీ అనుకోకండి. యాక్చువల్గా కొంచెం బిజీ ఉండి పెట్టలేకపోయాను. సో ఫస్ట్ టైం చూసిన వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు నేను ఇవి మంచి kuppadam sarees అండి. ఇది ఫుల్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, బార్డర్కి మాత్రమే డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వస్తుంది అనమాట. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లోని ఎవరికైనా కావాలి అంటే కనుక eight three two eight double two seven nine seven nine పైన ఇచ్చున్నానండి నెంబరు. దానికి స్క్రీన్ షాట్ అనేది తీసి సెండ్ చేస్తే ఫోన్పే, గూగుల్ పే మాత్రమే ఉంది. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వండి అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, దయచేసి ఏమీ అనుకోవద్దు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. నా దగ్గరే కాదు, మీరు ఎవరి దగ్గర తీసుకున్న ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఇస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వరు. సో ఈ కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలన్నది కూడా నాకు తెలియచేయండి. తప్పకుండా నేను ఎలాంటి కలెక్షన్ కావాలన్నా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది కొత్త వాళ్ళు చూస్తున్నారండి. సపోజ్ త్రీ థౌజండ్ మెంబర్స్ చూస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మిగతా వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా శారీ కొంటే కనుక డెఫినెట్గా దాంట్లో నుంచి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మంచి క్వాలిటీ శారీస్ అనేవి కూడా పంపించడం జరుగుతుంది. హోప్ ఈ కలెక్షన్ మీ అందరికీ నచ్చిందనే కోరుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you so much for watching. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Have a great day. Bye అండి. Thank you. Bye.